Municipal corporation ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటికీ అన్ని పార్టీలు ఇంకా అభ్యర్థులను ప్రకటించకపోవడంతో టికెట్ ఆశిస్తున్న నేతల్లో ఆందోళన మొదలైంది. పరీక్షా ఫలితాల కోసం విద్యార్థులు ఎదురు చూసినట్లుగా అభ్యర్థుల తుది జాబితా కోసం ఆశావాహులు కళ్లల్లో వత్తులు వేసుకుని ఎదురుచూస్తున్నారు. ఒక్కో కార్పొరేటర్ స్థానానికి ఒకే పార్టీలో ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ పడుతుండటంతో అభ్యర్థులను ప్రకటించిన ఆయా పార్టీలకు తలనొప్పిగా మారింది. కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల ఎంపిక కోసం అధిష్టానం సర్వే చేపట్టినట్టు, తుది నిర్ణయం సర్వేల ఆధారంగానే ప్రకటిస్తామని వెల్లడించడంతో తుది జాబితా కోసం ఆశావహుల్లో ఆతృత మొదలైంది. రేపటి నుండి నామినేషన్లు స్వీకరిస్తుండటంతో ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న అభ్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అభ్యర్థుల ప్రకటన తర్వాత పార్టీ నిర్ణయాలకు కట్టుబడి ఉంటారా, ఇతర పార్టీలోకి జంపు జిలానీ అంటూ దూకేస్తారా వేచి చూడాలి. టికెట్ రాని నేతలు అంతర్గతంగా వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా లేకపోలేదు. కొందరు ఇప్పటికే టికెట్ దక్కకపోతే ఇండిపెండెంట్ గానైనా బరిలోకి దిగాలని నిర్ణయించుకోవడంతో అభ్యర్థుల ప్రకటన తర్వాత పాలమూరు కార్పొరేషన్లో రాజకీయ ముఖ చిత్రం మారనుంది.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.